ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పోలీస్ స్టేషన్లో గత నాలుగు నెలలుగా విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ శ్రీరాములు శ్రీను ఇటీవల గడ్డిమందు తాగి ఆత్మహత్యాయత్నం చేసుకున్నారు. వారం రోజులు మృత్యువుతో పోరాడి తుది శ్వాస విడిచిన విషయం తెలిసిందే. కానీ ఆయన మరణంపై దళిత సంఘాలు కులాలకి మతాలకి అతీతంగా రాగద్వేషాలు పక్కన పెట్టి అన్ని పార్టీల నుంచి MRPS, TDP, CPI, BRS, BJP ఇంకా అన్ని సంఘాల నుంచి మద్దతు తెలిపి అశ్వారావుపేట రింగ్ రోడ్లో ధర్నా నిర్వహించి ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఎస్ఐ మరణంపై దళిత సంఘం నాయకులు మాట్లాడుతూ ఒక ఎస్ఐగా సెలెక్ట్ అవ్వాలంటే ఎంతో కఠినమైన శిక్షణ పొందాలి. అలాంటి ఎన్నో శిక్షణలు అవరోహించి ఎస్ఐ జాబ్ సెలెక్ట్ అయ్యి తనని ఈ స్థాయికి తెచ్చిన తల్లిదండ్రులకి ఏ లోటు రాకుండా చూసుకోవాలని, అలాగే తన భార్య పిల్లలు కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, కానీ వీళ్ళు చేసిన ఘోరమైన కుల దూషీకరణ వల్ల ఆయన చనిపోవడం తల్లిదండ్రులని భార్య పిల్లల్ని ఎంతో శోకసముద్రంలో ముంచి కష్టాల్లో నెట్టిందని, భార్య పిల్లలకు తీరం లోటు, తల్లిదండ్రులకు తీరని శోక సముద్రం మిగిల్చిన అశ్వారావుపేట సీఐ జితేందర్ రెడ్డి, నలుగురు కానిస్టేబుల్ సన్యాసి నాయుడు, శేఖర్, సుబాని, శివనాగరాజు కులం పేరుతో దూషించి ఎస్ఐ శ్రీరాములు సీను మానసికంగా ఎంతో ఇబ్బంది పెట్టారు. ఈ ఐదుగురితో పాటు పత్రికా రంగంలో ఉంటూ సీఐకి కానిస్టేబుల్కి సహకరించిన ఒకరు పేరు మోసిన జర్నలిస్టు నమస్తే తెలంగాణ రాము, ఇంటెలిజెన్సీ రిపోర్టర్ శరత్ వీరిద్దరినీ కూడా కఠినంగా శిక్షించి వీరిపైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని దళిత సంఘాలు డిమాండ్ చేశారు. అలాగే వీరికి పడే శిక్ష చూసి ఇక నుంచి ఎవరైనా సరే కులం పేరుతో దూషించాలంటే భయపడేలా ఉండాలని కోరారు. A R five news reporter Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నార్లపాటి సుబ్బారావు.
అలాగే గౌరవ హైకోర్టు కూడా దీన్ని సుమోటోగా తీసుకోవాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి మేము పిలుపుని పిలుపునిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
తాగారు. ఎందుకు తాగారంటే మనకు తెలీదు. చాలామంది వాట్సాప్ గ్రూపులలో, సోషల్ మీడియాలలో, మెయిన్ పత్రిక ప్రకటనలు కూడా మరి అన్యాయంగా ఆయన పురుగుల మందు తాగాడు, పోలీస్ సిబ్బంది వాడిని టార్చర్ పెట్టారని పలు కథనాలు వచ్చాయి. మరి ప్రజెంట్ ఉన్న కరుణాకర్ సీఏ గారిని కలిసాం. కలిస్తే పూర్తి వివరాలు మేము త్వరలోనే వెల్లడిస్తాం, సోషల్ మీడియాలో వచ్చిన కథనాలు మేము పట్టించుకోమని అన్నారు. సరే, ఏం జరుగుతుంది అంటే మాకే తెలీదు. మరి ఈరోజు తెల్లవారుజామున మరి ఎస్ఐ శ్రీనివాసరావు గారు మృతి చెందారని సోషల్ మీడియాలో వచ్చింది. చాలా బాధపడుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఆ వాంగ్మూలంలో ఎస్ఐ శ్రీనివాసరావు గారు ఒక విషయం చెప్పారు క్లారిటీగా. ఏమని చెప్పారంటే, నేను ఈ కారణం అవటానికి, ఈ పురుగుల మందు తాగటానికి నేను చాలా మనోవేదన గురయ్యా. నా డ్యూటీని నేను చేసుకొని లేదు. కింద స్థాయి నలుగురు కానిస్టేబుల్, సీఏ గారు, అదే రకంగా నమస్తే తెలంగాణలో పనిచేసే ఒక అతను, అదేవిధంగా వాళ్ళ తమ్ముడు ఇంటెలిజెంట్ కానిస్టేబుల్ కింద పనిచేస్తున్నాడు. మరి వాళ్ళు నాకు మనోవేదన గురి చేశారు, అందుకోసం పురుగుల మందు నేను సేవించానన్నారు. నలుగురు ఎస్ నలుగురు కానిస్టేబుల్ని అటాచ్ చేశారు, బాగానే ఉంది. సీఏ గారిని అటాచ్ చేశారు, బాగానే ఉంది. మరి వీళ్ళిద్దరి సంగతి ఏంటి? ఇది ప్రజాస్వామ్యం కాదా ఇది? అంటే కొంతమందికి చుట్టమా చట్టం, కొంతమందికే వ్యతిరేకమైంది. మరి తీసుకున్న అందరికీ అందరికీ ఒకే న్యాయం చేసుకోవాలి. వాళ్ళ పైన కూడా చర్య తీసుకోవాలి. వాళ్ళ విధానాలలో మార్పు రావాలంటే వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఆ నలుగురు కానిస్టేబుల్, ఎస్ఐ గారు, ఒక మీడియాలో పనిచేసే అతని పైన, వాళ్ళ తమ్ముడి పైన తీసుకుంటేనే బాగుంటుంది. మేము వివిధ ఈ మాటను పిలుపునిచ్చి ఈరోజు ఈ కార్యక్రమం చేపడతాకి సిపిఐ, తెలుగుదేశం, టీఆర్ఎస్, అదేవిధంగా బీజేపీ, దళిత సంఘాలు అందరూ వచ్చారు ఇక్కడికి. ఆర్యవైశ్య సంఘం కూడా వచ్చి మాకు మద్దతు తెలిపారు. చాలా సంతోషకరం. కానీ ఇక్కడ కులాలు కానీ మతాలు కానీ పోలీసు వాళ్ళు చూడకూడదు. ఇక్కడ ఒకరికి ఒక ఒక చట్టం, ఇంకో ఒక చట్టమా? నలుగురిని కానిస్టేబుల్ మీరు అటాచ్ చేశారు, ఒక సీఏని అటాచ్ చేశారు. మరి ఇంటెలిజెంట్ సర్వేలో పనిచేసే కానిస్టేబుల్ షరతుని ఎందుకు డిస్మిస్ చేయలేదు? మరి విలేకరి, నమస్తే తెలంగాణ పనిచేసే విలేకరిపై మీరు ఎందుకు చర్య తీసుకోలేదు? ఎందుకు కాపాడుతున్నారు వాళ్ళని? ఏంటి అరాచకాలు ఏంటి? మేము ఒకటే చెప్తున్నాం ప్రభుత్వానికి, స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాం, సార్ ప్లీజ్ ఈ దాడులు ఆపాలి. అశ్వారావుపేటలో పాలన గాడి తప్పుతుంది, మిమ్మల్ని విమర్శించట్లా, దృష్టి పెట్టండి. పోలీస్ స్టేషన్లోనే కాదు, వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో పది పదిహేను సంవత్సరాల నుంచి పాతుకుపోయి ఉన్నారు. అక్కడ ఒక్కొక్క ప్రభుత్వ కార్యాలయంలో ఒక ఉద్యోగి పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ స్థిరపడిపోయారు. వాళ్ళకి పరిచయాలు, స్నేహ సంబంధాలు ఇలా ఏర్పాటు చేసుకొని ఒకరిగా పరిమితం అయ్యారు. జానే గారు ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ యొక్క మీడియా ద్వారా మీకు మనం ఇస్తున్నాం. నేను ఒకటేం చెప్తున్నానంటే, పది సంవత్సరాల నుంచి వివిధ ప్రభుత్వ కార్యాలయాలు పనిచేసే ఆఫీసరు అందరికీ పనిచేస్తాడా? వాళ్ళందరూ మీరు ట్రాన్స్ఫర్ చేయట్లేదు. జారా గారు ఈ మధ్యకాలంలో మీరు గెలిచారు కాబట్టి మా దళిత సంఘాలు మీ మీద పూర్తి విశ్వాసం ఉంది. వివిధ పార్టీ నాయకులు కూడా ఇక్కడ పెద్దలు సలీం గారు వచ్చారు, బండారు చంద్రశేఖర్ బీజేపీ నుంచి వచ్చారు, సంపూర్ణ మోహన్ బి బీఆర్ఎస్ పార్టీ, ఇంకా లాయర్లు వచ్చారు, టీడీపీ నుంచి వచ్చారు, అందరూ వచ్చారు. ఒకటే కోరుకున్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఇక్కడ పాదుకుపోయినటువంటి ఏళ్ల తరబడి పాదుపాడు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మీరు తీసేసండి, కొత్తలు తీసుకురండి, పరిపాలన మంచిగా అందించండి. ఇంకో విషయం చెప్తున్నాం, అట్రాసిటీ కేసే కాదు, ఈ సిబ్బంది మీద సస్ అసలు ఉద్యోగం లేకుండా చేయాలి. అట్రాసిటీస్ కేసుతో పాటుగా రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేయాలి వాళ్ళ మీద. మా దళిత సంఘాల మీద రోడ్డుకి ఎక్కితే అన్యాయం జరిగిందని మా వెనకాల తిరిగి వాళ్ళ మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తారు వీళ్ళు. రికార్డు చూసుకోండి పోలీస్ స్టేషన్లో ఏది అన్యాయం జరిగిందని మేము ప్రశ్నిస్తే మా వెనకాల వచ్చే మీద ఎస్సీల మీద ఎక్కువగా రౌడీ షీటర్లు ఓపెన్ చేయండి. ఇది ఇక్కడ పరిస్థితి. అవును కాదు మీ మీడియా మొత్తం తెలుసు. దయచేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని.
సంతాపం తెలుపుతూ సిపిఐ పార్టీగా మేము ఈనాడు గతం ఎమర్జెన్సీ ముందు చూసాం పోలీసుల తీరు. అప్పుడు కూడా ఇంత ధైర్యమైన పరిస్థితి లేదు. ఒక పదేళ్ల నుంచి ఖచ్చితంగా పోలీసులు వన్ సైడ్ కొంతమంది వ్యక్తులకే చెప్పిన మాటనే పనిచేస్తున్నారు, ప్రజల పక్కన పనిచేయట్లేదు. ప్రజాస్వామ్యంలో వాళ్ళకి ఇచ్చేటటువంటి జీతాలు కానీ కింద నుంచి పై వరకు కూడా మన యొక్క శ్రమని పన్నుల రూపంలో తీసుకుని వాళ్ళు వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే కులం, మతం, జాతి, పార్టీలు విచక్షణ లేకుండా చూసి అక్కడున్న సమస్య మీద పని చేయాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. అట్లా లేకుండా కొంతమంది అధికార పక్షము ఎవరో ఒకళ్ళు ఉండి వాళ్ళు ఖచ్చితంగా రికమెండేషన్ చేస్తే అన్యాయాన్ని కూడా న్యాయాన్ని తుంగలో దొక్కి అన్యాయం వైపు కొమ్ము కాసి ఇక్కడ జరుగుతున్న తీరుని పూర్తిగా మేము సిపిఐ పార్టీ ఖండిస్తున్నాం. పోలీసులు తీరు మారాలి, కింద నుంచి పై వరకు కూడా పోలీసులు తీరు మారాలి. ఈ రాష్ట్రంలో ఇది ప్రజాపాలన, ప్రజలకి మీరు ప్రజలకి జవాబుదారీగా ఉండాలి తప్పెడితే నాయకులకి కాదు మీరు జవాబుదారీగా ఉండేది, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ఖచ్చితంగా ఏ పార్టీ ఏది చూడకుండా, కులాలు మతాలు చూడకుండా అందరికీ అన్ని వర్గాలకి మీ దగ్గరకు వచ్చినటువంటి సమస్యను పరిష్కరించే దశలో దాన్ని ఏ విధంగా మీ చట్టపరిధిలో చేయగలిగితే దాన్ని అట్లా చేయాలని చెప్పి కూడా మేము సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అటువంటి పరిస్థితులు పూర్తిగా ఇక్కడ క్షీణించిపోయింది, అటువంటి పరిస్థితులు లేవు. వాటిని దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ యొక్క నిరంకుశ పాలనకి ప్రజా తిరుగుబాటు ఖచ్చితంగా వస్తుంది. ప్రజా తిరుగుబాటు వచ్చినప్పుడు పోలీసుల మీద కూడా తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితి ప్రజలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. దాన్ని మీరు గమనించుకుని సరి చేసుకోవాల్సిన అవసరం ఉందనేది కూడా పోలీసులు మేము హెచ్చరిస్తున్నాం.